తమిళనాడు గవర్నమెంట్కి కేంద్ర ప్రభుత్వానికి మధ్య హిందీ భాష విషయంలో కొన్ని రోజులుగా అయితే వివాదం ఉంది. ఈ వివాదం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాకింది, తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగా కూనూరు మున్సిపాలిటీలో డిఎంకేకి చెందినటువంటి నేతలందరూ కూడా ప్రతిజ్ఞ చేశారు. మాకు హిందీ భాష వద్దు, త్రిభాషా విధానం వద్దు అంటూ ప్రతిజ్ఞ చేశారు. ఈ ప్రతిజ్ఞలో అన్నా డిఎంకే పార్టీకి చెందినటువంటి నేత ఎవరైతే ఉన్నారో జాకీర్ హుస్సేన్ కూడా పాల్గొన్నాడో. అతడు ప్రతిజ్ఞ చేస్తున్నటువంటి, తనతో పాటు ప్రతిజ్ఞ చేస్తున్నటువంటి మిగతా మహిళల యొక్క గాజు అయితే తీయబోయాడు, చేతుకున్నటువంటి గాజు. అది ఒక ముప్పై సెకండ్ల వీడియో కూడా బయటకు వచ్చింది. ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె చెయ్యి అయితే విదిల్చింది, వెనక్కి లాక్కుంది. తర్వాత తన పక్కన ఇంకొక మహిళ ఉంది, ఆ మహిళ అయితే ఈ జాకీర్ హుస్సేన్ చైన్ అయితే కిందకి కొట్టి విదిల్చింది, అటువైపు కొట్టేసింది. అయినా కూడా మళ్ళీ మనోడు ప్రతిజ్ఞ చేయకుండా ఆమె గాజు అయితే తీయబోయాడు. దీని మీద ఇప్పుడు ప్రతిపక్షాలు అన్నా డిఎంకే, బీజేపీ రెండు కూడా విమర్శలు చేస్తున్నాయి. డిఎంకే నేతల్ని దొంగల్ని వేరువేరుగా చూడలేమంటూ విమర్శిస్తున్నాయి. దీని మీద డిఎంకే పార్టీ అధినేత కూడా సూరి సీరియస్ అయ్యాడు. ప్రతిజ్ఞ చేయాల్సిన సమయంలో నువ్వు చేస్తున్నదేంటి అంటే ఇంత చిత్తశుద్ధితో చేస్తారా మీరు? ప్రతిపక్షాలకి మనల్ని ఆడిపోసుకోవడానికి లేదంటే విమర్శలు చేయడానికి మీరు తావిచ్చడం కాకుండా క్రమశిక్షణ చర్యలు కూడా మేమే తీసుకుంటామంటూ ఇప్పుడు అధినేత స్టాలినే డైరెక్ట్గా జాకీర్ హుస్సేన్కి అయితే వార్నింగ్ ఇచ్చాడు.